మేడం, విడాకులైన తర్వాత భర్త ఆస్తిలో ఎంత పర్సంటేజ్ ఇవ్వాలి, ఇట్లాంటివి ఏమన్నా ఉన్నాయి అంటారా?
ఇది మంచి ప్రశ్నేనండి. యాక్చువల్గా అందరూ అనుకుంటుంటారు, ఎంత ఆస్తుంది, పెళ్లి చేసుకుంటే మొత్తం వచ్చేయాలని రూల్ ఏమన్నా ఉందా?
మేడం, ఇప్పుడు ఇన్స్టెంట్ విడాకులు అని చెప్పేసి, సో అది ఇంప్లిమెంట్ అవుతుందంటారా? సుప్రీంకోర్టు ఇచ్చింది, భార్య భర్త మీద 30 లక్షలు కట్నం ఇచ్చాను, ఒక దగ్గర దగ్గర ఒక 20-30 కాసులు బంగారం ఇచ్చాను అని చెప్పేసి కేసు పెట్టింది అనుకుందాం. కానీ వాస్తవానికి ఆమె అంత ఇవ్వలేదు, 5 lakhs ఇచ్చి ఉండొచ్చు, బంగారం ఎంత ఇచ్చి ఉండొచ్చు, కానీ దానికి త్రిబుల్ ఎంతో మూడింతలు నాలుగింతలు రెట్టింపు వేసి కేసులు పెడుతున్నారు. సో ఇలాంటి సందర్భాల్లో కోర్టులు ఎలాగా దీన్ని ఎలా డీల్ చేస్తాయి? అది లేడీస్ చెప్పింది వాస్తవా కాదని నిర్ధారించే పని కోర్టులదా లేకపోతే ఎట్లా అండి? మేడం, ఈ విడాకుల కేసుల్లో చట్టం అనేది ఆడవాళ్ళకి అనుకూలంగా ఉంటుందా, మగవారికి అనుకూలంగా
ఇది యాక్చువల్గానండి చాలా మందికి ఇది ఒక పెద్ద అపోహగా మారిపోయింది. ఈవెన్ వెల్ ఎడ్యుకేట్స్, లీగల్ ప్రాసెస్లో బాగా అవేర్నెస్ ఉన్న వాళ్ళు కూడా ఒక ట్రాన్స్లో ఇది కేవలం చట్టం లేడీస్కి అనుకూలంగా ఎక్కువ ఉంటుంది, జెంట్స్కి సపోర్టివ్గా ఉండదు. జెంట్స్ మహా అయితే ఒక విడాకులు అడగగలరు, కానీ లేడీస్కి సంబంధించి చాలా కేసులు ఫైల్ చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే చట్టంలో కొన్ని రూల్స్ ఆల్రెడీ ఫ్రేమ్ చేసి పెట్టేసి ఉంటాయండి. దీంట్లో ఆడవాళ్ళకి బెనిఫిషియరీగా ఉండాలి, మగవాళ్ళకి బెనిఫిషియరీగా ఉండకూడదు, ఇలాంటి ఏముండదు. మనం ఏదైతే రిలీఫ్ కోరుకుంటూ కోర్టును అప్రోచ్ అవుతామో ఆ రిలీఫ్ దిశగా మనకు వచ్చిందా లేదా అన్నదే మెయిన్ పాయింట్. కాకపోతే ఏంటంటే ఇందులో లేడీస్, ఇప్పుడు మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం, ఒక 10-15 సంవత్సరాల క్రిందట ఆడవాళ్ళ పొజిషన్ ఏంటి, ఇప్పటి పొజిషన్ ఏంటి. అప్పుడు వంటగదికే అంకితం అయ్యి ఇంట్లో అత్తమామలతోనో లేకపోతే భర్తతోనో అన్ని రకాలుగా వేధింపులకు గురవుతూ గడప దాటి అడుగు పెట్టలేని పరిస్థితుల్లో వారంతట వారే పెట్రోల్ పోసుకొని తగలబెట్టేసుకున్న సిచ్యువేషన్స్ మనం చాలా చూసున్నాం. అయితే ఇప్పుడు పరిస్థితి అది కాదు. ఆ పరిస్థితి నుంచి ఆడపిల్ల ఎదుటి వ్యక్తి మీద పెట్రోల్ పోసి తగలబెట్టే పొజిషన్కి వచ్చింది.
ఉంటుందా? అడ్వాన్స్ అయ్యారు.
అడ్వాన్స్ అయిపోయాం చాలా. ఈ అడ్వాన్స్మెంట్లో ఏమవుతుందంటే అప్పటి సిచ్యువేషన్లో మనకి కొన్ని ప్రొవిజన్స్ కల్పించిన మాట వాస్తవం. ఎందుకంటే అప్పుడు అవి అవసరం మనకి. ఇప్పుడు ఈ Domestic Violence Act కానీ 2005లో మనకి ఏదైతే వచ్చిందో యాక్ట్ అది కానీ 498 కానీ అప్పుడున్న పరిస్థితులకి అవి అవసరం. అంటే ఇప్పుడు అవసరం లేదా అంటే అలా కాదండి, కానీ దీన్ని బూచిగా చూపిస్తూ ఇంట్లో మగవాళ్ళని వేధించడం, ఇంట్లో అత్తమామల్ని వేధించడం, హరాస్మెంట్ అన్నది రివర్స్లోకి వచ్చింది.
కేసుల పరంగా ఆడవాళ్ళు పోలీస్ స్టేషన్లకు ఎక్కడం, మగవాళ్ళ మీద కేసులు పెట్టడం, కుటుంబాన్ని మొత్తం స్టేషన్కి లాగడం, కోర్టులకు లాగడం, ఇవన్నీ నార్మల్గా డైలీ చర్యల్లో ఇది ఒక భాగంగా అయిపోయింది ఫ్యామిలీ మాట డిస్ప్యూట్స్ కేసెస్లో. బట్ అలా అని ఒకటి మగవాళ్ళు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, హస్బెండ్ తరపున మాకు డైవర్స్ వేస్తే ఆ డైవర్స్ వస్తుందా, ఇన్ని కేసులు మా మీద పెడితే అని అంటే అలా ఏమీ బాధపడాల్సిన అవసరము లేదు. ఎక్కడా కూడా ఆడవాళ్ళు ఇన్ని కేసులు వేస్తున్నారు కాబట్టి వాళ్ళ దగ్గర ఇంత ఎవిడెన్స్ గ్యాదర్ అయ్యి ఉంటుంది కాబట్టి మీకు ఎట్టి పరిస్థితుల్లో డైవర్స్ రాదు అననే అవకాశము లేదు. మనకుండే కంటెంట్స్ మనకుంటే, వాళ్ళకుండే కంటెంట్స్ వాళ్ళకుంటాయి. ఇందులో ముఖ్యంగా మనం గమనించుకోవాల్సింది ఏంటంటే, ఎంతవరకు సక్సీడ్ అవుతున్నారు, పోలీస్ స్టేషన్కి ఎక్కుతున్నారు, ఎక్కిన తర్వాత ఆ డిస్ప్యూట్స్ ఎంతవరకు సాల్వ్ అవుతున్నాయి,
ఎగ్జాక్ట్.
ఎంతవరకు సాల్వ్ అవుతున్నాయి, కోర్టులో 498 బేస్ చేసుకోను, డివిసి బేస్ చేసుకోను విడాకులు వస్తున్నాయా?
ఓకే.
మనం ఏ పొజిషన్లో అయినా ఎలా ఉన్నా మనకి డైవర్స్ దిశగా మనం వెళ్ళాలి అనుకున్నప్పుడు డైవర్స్ ఎందుకు కోరుతారు ఎవరైనా సరే, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఎవరైనా ఎందుకు కోరుతారు? ఫలానా పార్ట్నర్తో మనం లైఫ్ లీడ్ చేయలేకపోతున్నాం, అది చాలా మనకి బాధాకరంగా ఉంది, మనం ఇంకా ఒక స్టెప్ కూడా ముందుకు వేయలేము అనుకున్నప్పుడు we are approaching the court to grant divorce. మనం ఆ దిశగా మాత్రమే ఆలోచించాలి. పక్కన ఎన్ని అవాంతరాలు ఉన్నా సరే, ఎన్నున్నా సరే, అవి కేవలం భయపెట్టడానికో బెదిరింపు చర్యలో తప్పితే దానివల్ల ఉపయోగము ప్రయోజనం ఏముండదు.
ఉదాహరణకి ఒక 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 భార్య భర్త మీద 30 లక్షలు కట్నం ఇచ్చాను, ఒక దగ్గర దగ్గర ఒక 20-30 కాసులు బంగారం ఇచ్చాను అని చెప్పేసి కేసు పెట్టింది అనుకుందాం. కానీ వాస్తవానికి ఆమె అంత ఇవ్వలేదు, 5 lakhs ఇచ్చి ఉండొచ్చు, బంగారం ఎంత ఇచ్చి ఉండొచ్చు, కానీ దానికి త్రిబుల్ ఎంతో మూడింతలు నాలుగింతలు రెట్టు వేసి కేసులు పెడుతున్నారు. సో ఇలాంటి సందర్భాల్లో కోర్టులు ఎలాగా దీన్ని ఎలా డీల్ చేస్తాయి? అది లేడీస్ చెప్పింది వాస్తవా కాదని నిర్ధారించే పని కోర్టులదా లేకపోతే ఎట్లా?
ఇప్పుడు అవి సర్వసాధారణం అయిపోయినాయి.
ఓకే.
నువ్వు ఒక 5 లక్షలు కట్నం ఇవ్వు, 25 లక్షలు కట్నం ఇచ్చినట్టుగా రాస్తున్నారు. ఇంత 5 గ్రాములో 10 గ్రాములో బంగారం ఇవ్వు, 50 గ్రాములు ఇచ్చినట్టు రాస్తున్నారు. అయితే ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, దేనికి కూడా కోర్టుకి ముందు ఆధారాలు ముఖ్యం. కానీ ఈ మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్లో ఎప్పుడు కూడా మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, నాలుగు గోడల మధ్య జరుగుతుంది. బట్ వేరాజ్ డౌరీ అలా కాదు. మీరు అన్నట్టుగా డౌరీ పరంగా ఇప్పుడు ఇంకా అడ్వాన్స్ అయిపోయారు. వీడియోస్ తీసుకుంటున్నారు, డౌరీ ఇచ్చేటప్పుడే ఫొటోస్ తీసుకుంటున్నారు, వాట్సాప్ మెసేజెస్ పెట్టుకుంటున్నారు, కింద మేము ఇంత డౌరీ ఇచ్చాం, యాక్సెప్టెన్స్ లెటర్స్, ఇవన్నీ కూడా చాలా అడ్వాన్స్డ్గా ఆలోచిస్తున్నారు. ఒకప్పటి రోజుల్లా లేదండి. ఇప్పుడు కోర్టులో కూడా చాలా అడ్వాన్స్ అయిపోయారు.
చాలా అడ్వాన్స్ అయిపోయింది.
ఈవెన్ మ్యారేజ్లో డౌరీ ఇచ్చే ముందర ఒక ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు, వాళ్ళ తరపు ఒక ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు, ఒక వీడియో, ఎంత ఇస్తున్నారని అన్నది క్యాష్, ఒక ఫోటో, వీటితో పాటుగా కోర్టులో ప్రూఫ్స్ అన్నది సబ్మిట్ చేస్తున్నారు. అంటే అలాంటి ప్రూఫ్స్ లేకపోతే ఇవి చల్లవా అని అంటే అలా కాదండి. Total basing on the contents of the case, అల్టిమేట్గా వీళ్ళు ఏం ప్రూవ్ చేయాలనుకుంటున్నారో వీళ్ళ తరపు అడ్వకేట్స్, ఫైనల్గా జ్యుడిషియల్ ఆఫీసర్కి ఆ కంటెంట్స్ని బేస్ చేసుకొని వీళ్ళు ఇంత కెపాసిటీ ఉందా లేదా, ఇచ్చారా లేదా. ఇప్పుడు ప్రతి కేసులో కూడా పిటిషనర్ని, మెయింటెనెన్స్ కేసుల్లో పిటిషనర్ని కానీ రెస్పాండెంట్ని కానీ అసెట్స్ అండ్ లైబిలిటీస్ ఫైల్ చేయమని చెప్తున్నారు. ఎందుకు ఫైల్ చేయమంటున్నారు అని అంటే అసలు వాళ్ళకి అంత కెపాసిటీ ఉందా లేదా ఫ్యూచర్లో, అంటే వాళ్ళు ఇచ్చిన దానికైనా సరే, పుచ్చుకునే దానికైనా సరే, లేకపోతే ఫ్యూచర్లో ఇవ్వాల్సిన దానికైనా సరే, whether they are having capacity or not అన్నది తెలుసుకోవడానికి అసెట్స్ అండ్ లైబిలిటీస్ అన్నది ఫైల్ చేస్తున్నాం కోర్టులో. కాబట్టి ఓన్లీ కంటెంట్స్ దిశగా ఉంటుంది తప్పితే మనం వాళ్ళు 30 లక్షలకి వేసారనో, 50 లక్షలకి వేసారనో, ఇంత ఇచ్చారనో అంత ఇచ్చారనో దానికి తగ్గట్టుగా జడ్జిమెంట్స్ వచ్చే పరిస్థితి లేదండి.
అట్లా కేసులు పెట్టబడిన వాళ్ళు అంతగా భయపడాల్సిన పని అయితే లేదు.
అస్సలు భయపడాల్సిన పని లేదు. ఎక్కువగా కూడా నేను చేసిన మాక్సిమం కేసెస్లో I'm very interested to take respondent side cases. ఎందుకంటే రెస్పాండెంట్ సైడ్ ఎందుకని అంటున్నాను, నేను మగవారికే ఎక్కువ ఇప్పుడు మగవారి మీద అరాచకం పెరిగిపోయింది చెప్పాలంటే. బీయింగ్ ఏ లేడీ నేను ఆ మాట చెప్పకూడదు, బట్ కానీ.